Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాసెస్లో ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించిన అంశాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ప్రీవియస్ క్లాస్లో ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆర్థిక మౌలిక వసతులకు సంబంధించి పార్ట్ వన్ చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ క్లాస్ దాని కంటిన్యూషన్ పార్ట్ టూ. మనము చెప్పుకుంటున్నటువంటి సర్వేలో ఉన్న అంశాలను ఎంసీక్యూస్ రూపంలో మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేశాము. ఈ మోడల్ పేపర్స్లో మనం చెప్పుకుంటున్న సర్వేకి సంబంధించిన అంశాలు కూడా పొందుపరచడం జరిగింది. మరియు current polity, current economy, current ఎస్ఎన్టీని base చేసుకుని అతి తక్కువ రేటుతో ఏ గ్రేడ్ పేపర్ రూపంలో top twenty expected model papers దాదాపు ఆరు వేల ఎంసీక్యూలతో మనము రెండు పుస్తకాలు మార్కెట్ రిలీజ్ చేశాము. ఈ టూ బుక్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో మిత్రులు ఇంకా మనకి ఈ బుక్స్ తీసుకోకపోతే కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్కే మీ ఇంటి వద్దకే ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది పోస్టల్ ద్వారా. మీ యొక్క address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ మనము ప్రీవియస్ క్లాస్లో ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే టాపిక్లో ఉన్నాము. దాని కంటిన్యూషన్ క్లాస్ ఇది. లాస్ట్ పాయింట్ ఏం చెప్పుకున్నామంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ మనకు సెవెంటీ పర్సెంట్ వాటా, రాష్ట్రం వాటా థర్టీ పర్సెంట్తో A P R B R P A P M C R C I P ప్రాజెక్టులు మన రాష్ట్రంలో అమలవుతున్నాయి అని చెప్పుకున్నాం. ప్రపంచ బ్యాంక్ సహకారంతో, ఏడిబి సహకారంతో, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ సహకారంతో, ఆసియా అభివృద్ధి బ్యాంక్ సహకారంతో ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులు వాటి యొక్క షేర్, వాటి యొక్క వాటా మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా ఎంత, ఇవి కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ మనం కంటిన్యూ చేద్దాము. చూడండి, రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధి మరియు నిర్వహణ, ఇతర అనుబంధ అనుసంధాన కార్యకలాపాల కోసం నైన్టీన్ నైన్టీ ఎయిట్లో రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రోడ్లను అభివృద్ధి చేయడం కోసం ఏర్పాటు చేసిందే road development corporation nineteen ninety eight. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నాటికి రాష్ట్రంలో మొత్తం గ్రామీణ రోడ్లు ఎనభై వేల నాలుగు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నాయి. మన ప్రభుత్వానికి రవాణా శాఖ ద్వారా రాబడి వస్తుంది. అందులో నాలుగవ స్థానంలో రవాణా శాఖ ఉంది. ఆ తర్వాత మనం చూసుకుంటే చూడండి, ఒకవైపు రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. రోడ్డు ప్రమాదాలు పెరిగిపోకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో రోడ్డు ప్రమాదాల మరణాలు సంవత్సరానికి పదిహేను శాతం, చూడండి సంవత్సరానికి ఎంత శాతం తగ్గించాలి? పదిహేను శాతం తగ్గించాలి అని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రోడ్డు భద్రతా విధానాన్ని ప్రకటించారు. మనకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఏవైనా తీసుకుని వస్తే అవి కూడా ఒకసారి మనం చూసుకోవాలి. రెండు వేల పదిహేనులో రోడ్డు భద్రతా విధానం సంవత్సరానికి పదిహేను శాతం రోడ్డు ప్రమాదాలు నివారించాలి. జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఎవరు దీనికి కలెక్టర్ చైర్మన్? జిల్లా కలెక్టర్ గారు. జిల్లా కలెక్టర్ చైర్మన్గా ప్రతి జిల్లాలో జిల్లా రోడ్డు భద్రతా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా రోడ్డు భద్రతా కమిటీలు ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నారు? జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఆ తర్వాత నెక్స్ట్ ఈ పాయింట్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే institute of driver training and research institute మనకి దర్శిలో ఏర్పాటు చే ఏర్పాటు చేస్తున్నారు, ప్రకాశం జిల్లా దర్శి. ఆ పాయింట్ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, భారత ప్రభుత్వ పథకం institute of driver training and research, institute of driver training and research కింద ప్రకాశం జిల్లా దర్శి వద్ద, చూడండి ప్రకాశం జిల్లా దర్శి. మనకి ఇక్కడ కొన్ని పాయింట్లు తెలుసుకోవాలి. రిలయన్స్ వాళ్ళు పెట్టుబడి పెడతామన్నారు అరవై ఐదు వేల కోట్లు. రిలయన్స్ వాళ్ళు మనకు బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నారు. అందులో మొదటి ప్లాంట్ ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ప్రకాశం జిల్లా కనిగిరిలో ఏర్పాటు చేయనున్నారు. నిమ్జుల విషయానికి వస్తే మనకు ప్రకాశం జిల్లా పామూరు నోడ్. ఆ తర్వాత డ్రైవర్ ట్రైనింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మనకి దర్శి. ప్రకాశం జిల్లా దర్శి వద్ద ఒక డ్రైవింగ్ శిక్షణా సంస్థను పద్దెనిమిది పాయింట్ ఐదు ఒక్క కోట్ల వ్యయంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంస్థను మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ లాభాపేక్ష రహిత ప్రాతిపదిక నిర్వహిస్తుంది. దీన్ని నిర్వహించేది ఎవరు? Maruti Suzuki India limited. ఈ పథకం కింద నంద్యాల జిల్లా డోన్ సమీపంలో మనకి ఒకవైపు దర్శిలో, మరొక వైపు డోన్, గతంలో కర్నూలు జిల్లా ఇప్పుడు నంద్యాల జిల్లా, పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో చెన్నైకి చెందిన మెసర్స్ అశోక్ లేలాండ్ లిమిటెడ్తో కలిసి ఒక డ్రైవింగ్ శిక్షణా సంస్థ నిర్మించడం జరుగుతుంది. మెసర్స్ అశోక్ లేలాండ్ లిమిటెడ్, ఇది వచ్చేసి మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్, ఇది వచ్చేసి అశోక్ లేలాండ్, మెసర్స్ అశోక్ లేలాండ్. దర్శిలో ఒక చోట, డోన్లో ఒక చోట. I D T R training centres.
ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామం వద్ద, ఏ గ్రామం అండి? కొత్తకోట. కొత్తకోట గ్రామం వద్ద ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల భూమిని ఆర్అండ్బి శాఖకు అప్పగించింది. ఆ తర్వాత ఈ పాయింట్ కూడా, విశాఖపట్నంలోని గంభీరాం, ఎక్కడ? గంభీరాం, విశాఖపట్నంలోని గంభీరాం వద్ద పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్ల మొత్తం వ్యయంతో ఒక ఇన్స్పెక్షన్ మరియు certification centre, I N C inspection and certification centre ఏర్పాటును భారత ప్రభుత్వ రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ మంజూరు చేసింది. ఒకవైపు డోన్, దర్శి, గంభీరాం ఈ ప్రాంతాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీ, మన దేశంలోనే ఏపీఎస్ఆర్టీసీకి మంచి పేరుంది ఆక్యుపెన్సీ విషయంలో, భద్రత విషయంలో. ఈ ఏపీఎస్ఆర్టీసీ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి నాలుగు జోన్లుగా ఇరవై ఆరు జిల్లాలు, నూట ఇరవై తొమ్మిది డిపోలు, పదివేల ఆరు వందల యాభై నాలుగు బస్సులు, నలభై తొమ్మిది వేల రెండు వందల నలభై ఐదు మంది సిబ్బందిని ఏపీఎస్ఆర్టీసీ కలిగి ఉంది. ఇందులో పాయింట్ ఏంటంటే వంద ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేసి తిరుపతి నుండి నడపడం జరుగుతుంది. ఎక్కడి నుండి ఎలక్ట్రిక్ బస్సు నడుపుతున్నారు? ఈ ప్రశ్న అడిగే అవకాశం ఉంది. ఎక్కడి నుంచి నడుపుతున్నారు ఎలక్ట్రిక్ బస్సులు? తిరుపతి. అదేవిధంగా డీజిల్ బస్సుల స్థానంలో పిఎం ఈ బస్ సేవా పథకం, పిఎం ఈ బస్ సేవా పథకం కింద తొమ్మిది వందల యాభై ఈ బస్సులను ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్ని ఈ బస్సులు అండి? Nine fifty. ఆ తర్వాత అవి బస్సులకు సంబంధించి రవాణా శాఖ. ఆ తర్వాత సివిల్ ఏవియేషన్ పాలసీ, పౌర విమానయాన విధానం రెండు వేల పదిహేను తీసుకొచ్చారు. మనకున్న ఎయిర్పోర్ట్లు, దేశీయ ఎయిర్పోర్ట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మూడు మూడు మొత్తం ఆరు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. వాటికి సంబంధించి ఇచ్చారు ఇక్కడ చూడండి. ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ పౌర విమానయాన విధానం రెండు వేల పదిహేను తీసుకొచ్చింది. ఈ విధానం ప్రకారం ప్రభుత్వం విమానాశ్రయాల అభివృద్ధి, ప్రాంతీయ జాతీయ ఎయిర్లైన్ నిర్వహణ మరియు ఇతర విమానయాన మౌలిక వసతులలో ప్రభుత్వం ఆర్థిక ప్రోత్సాహకాల కల్పన, ఏ కేసుకు ఆ కేసు ప్రాతిపదికన వయబిలిటీ గ్యాప్ ఫండ్ స్కీమ్ ద్వారా ఆర్థిక పెట్టుబడుల అంతరాలను పూడ్చడానికి వీలు కల్పించడంతో పాటు పలు చొరవల ద్వారా ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. అంటే ఇక్కడ ఏం చెప్పారు రెండు వేల పదిహేను సివిల్ ఏవియేషన్ పాలసీలో? ఒకవైపు ప్రభుత్వము మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది, వైబిలిటీ గ్యాప్ ఫండ్ ద్వారా ఆర్థిక మద్దతు కల్పిస్తుంది మరియు ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. రెండు వేల పదిహేను పౌర విమానయాన విధానం. Andhra Pradesh airports development corporation limited, గతంలో దాన్ని Bhogapuram international airport corporation limited అనేవాళ్ళు.
Andhra Pradesh airport development corporation limited. Andhra Pradesh airport development corporation limited కంపెనీల చట్టం రెండు వేల పదమూడు కింద ఏర్పాటు చేయబడిన స్పెషల్ పర్పస్ వెహికల్. దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఏపీ గవర్నమెంట్ యాజమాన్యంలో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఎవరు? ఏపీ గవర్నమెంట్. యాజమాన్యం ఎవరు అంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్. ఇప్పుడు చూడండి, ఏపీఏడిసిఎల్ అనేది విశాఖపట్నం సమీపంలో భోగాపురం, భోగాపురం మనం విశాఖపట్నం జిల్లా కాదు, విశాఖపట్నం సమీపంలో విజయనగరం జిల్లా, దగదర్తి నెల్లూరు జిల్లా, ఓర్వకల్లు కర్నూలు జిల్లాలలో నో ఫ్రిల్స్ ఎయిర్పోర్ట్ అనే మూడు హరిత క్షేత్ర విమానాశ్రయాలను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన project green field airports. Bhogapuram, Dagadarthi, Orvakallu green field airports కింది వాటిలో కానిది ఒకటి భోగాపురం, రెండు దగదర్తి, మూడోది ఓర్వకల్లు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఓర్వకల్లు ప్రాజెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? దక్షిణ భారతదేశంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేసిన మొదటి విమానాశ్రయం కర్నూలులోని ఓర్వకల్లు. అంటే ఇతర ఏ ప్రైవేటు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇన్వాల్వ్మెంట్ లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా నిర్మించినటువంటి ఎయిర్పోర్ట్ ఓర్వకల్లు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టారు దీనికి, ఓర్వకల్లు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేసిన మొదటి విమానాశ్రయంగా కర్నూలులోని ఓర్వకల్లు నిలిచింది. చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలు ఎయిర్పోర్ట్కి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్గా నామకరణం చేసింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టారు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఆరు విమానాశ్రయాలు ఉన్నాయి. మనకు డొమెస్టిక్ దేశీయ విమానాశ్రయాలు ఒక మూడు, అంతర్జాతీయ విమానాశ్రయాలు ఒక మూడు. రాజమండ్రి, కడప, కర్నూలు సమీపంలోని ఓర్వకల్లు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ దేశీయ విమానాశ్రయం, కడప ఎయిర్పోర్ట్ కర్నూలులోని ఓర్వకల్లు, ఈ మూడు దేశీయ విమానాశ్రయాలు. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి. తిరుపతికి రెండు వేల పదిహేను అక్టోబర్లో ఇచ్చారు అంతర్జాతీయ హోదా. అంతర్జాతీయ విమానాశ్రయాలు విశాఖపట్నం, విజయవాడ మరియు తిరుపతి. తర్వాత డిజి యాత్ర ప్రాజెక్ట్. డిజి యాత్ర ప్రాజెక్ట్ అంటే ఏంటి? ఫేషియల్ రికగ్నిషన్. సపరేట్ ఎలాంటి పాస్ ఎలాంటివి తీసుకుని వెళ్లకుండా డాక్యుమెంట్స్ ఫేషియల్ రికగ్నిషన్ కల్పించి ఎంటర్ అయ్యేది డిజి యాత్ర. చూడండి, డిజి యాత్ర ప్రాజెక్ట్ అనే నూతన చొరవను ప్రయోగాత్మక నిర్వహణ ఆధారంగా ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటిన ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా డిజి యాత్ర అనే యాప్లో ఒకసారి నమోదు చేసుకున్న తర్వాత ప్రయాణికులు ఎటువంటి గుర్తింపు అవసరత లేకుండా నేరుగా విమానాశ్రయంలోకి ప్రవేశించవచ్చు. ముఖమే గుర్తింపుగా పనిచేస్తుంది. దీన్ని డెబ్బై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. మనకి ఫేషియల్ రికగ్నిషన్ డిజీ యాత్ర ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటి. ఆ తర్వాత ఇప్పుడే మనం చెప్పుకున్నాం, తిరుపతి ఎయిర్పోర్ట్కి రెండు వేల పదిహేను అక్టోబర్లో ఇంటర్నేషనల్ హోదా కల్పించారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తిరుపతి విమానాశ్రయానికి రెండు వేల పదిహేను అక్టోబర్లో అంతర్జాతీయ హోదా మంజూరు చేసింది. నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్లో భారత ప్రభుత్వ అది మనకి ఇప్పుడు చెప్పుకునేవన్నీ కూడా విమానాశ్రయాల గురించి. నెక్స్ట్ మనకు ఓడరేవులు, పోర్టులు వస్తాయి. మనకు సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతంలో మనకు ఉన్నటువంటి ఓడరేవులు ఆంధ్రప్రదేశ్లో భారత ప్రభుత్వ ఆధీనంలోని విశాఖపట్నం ప్రధాన ఓడరేవుతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పదిహేను నోటిఫైడ్ ఓడరేవులతో నైన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. మనకి ఇందాక ఎయిర్పోర్ట్స్ ఆరు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అలాగే పోర్టులు పోర్టులు ఎన్ని ఉన్నాయి? పదిహేను ఉన్నాయి. పదిహేను వందల ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్ చూడండి. ఆ తర్వాత ఫిషింగ్ హార్బర్లు, మనకి ఫేజ్ వన్ కింద ఫిషింగ్ హార్బర్లు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి చేయడానికి లేనిది ఏంటి అని అడిగే అవకాశం ఉంది. ఒకటి నెల్లూరు జిల్లా జువ్వలదిన్నె, బాపట్ల జిల్లా నిజాంపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం, కాకినాడ జిల్లా ఉప్పాడ. జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ నాలుగు ఫిషింగ్ హార్బర్లు ఫేజ్ వన్. జువ్వలదిన్నె, విశాఖపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ. ఓకేనా? నెక్స్ట్ నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ, జువ్వలదిన్నె నాలుగు. నెక్స్ట్ ఫేజ్ టూలో ఆరు ఫిషింగ్ హార్బర్ల అభివృద్ధికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్లతో మనకు ప్రణాళిక రూపొందించారు. అందులో ఒక ఐదు, ఆరోది డిపిఆర్ సమర్పిస్తున్నారు. అందులో ఐదు చూడండి, బియ్యపు తిప్ప పశ్చిమ గోదావరి, కొత్తపట్నం ప్రకాశం, పూడిమడక అనకాపల్లి, బుడగట్లపాలెం శ్రీకాకుళం, ఓడరేవు బాపట్ల జిల్లా, మంచినీళ్ళ మంచినీళ్ళ నీట శ్రీకాకుళం. అది ముసాయిదా డిపిఆర్ను సమర్పించడం జరిగింది. ఇవి కొత్త ఫిషింగ్ హార్బర్లు. ఫేజ్ వన్ మనకు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫేజ్ టూకి సంబంధించినవి. నెక్స్ట్ ఫేజ్ టూలో ఐదు ఫిషింగ్ హార్బర్లను పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలి, సంవత్సరంలో పూర్తి చేయాలి అనే విధంగా ట్వంటీ టూ అక్టోబర్ పదో తేదీన నూట నలభై పద్నాలుగు వందల తొంభై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లకి మెసర్స్ విశ్వ సముద్ర హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ ఫిషింగ్ హార్బర్లను కంప్లీట్ చేయాలి ఎప్పటికీ రాబోయే పద్దెనిమిది నెలల్లో అని ఎవరితో ఒప్పందం చేసుకున్నారు? Messrs Vishwasamudra holdings private limited. Messrs Vishwasamudra holdings private limited. తర్వాత Andhra Pradesh state wide area network A P SWAN, మనకు ఐటీకి సంబంధించి ఏపీ స్వాన్ అంటే ఏంటని అడిగారు ఒకసారి. Andhra Pradesh state wide area network మన సచివాలయం దగ్గర నుంచి గ్రామ పంచాయతీల వరకు మొత్తం కనెక్టివిటీ అందించేది ఏపీ స్వాన్. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయం, జిల్లా కలెక్టరేట్లు, మండల కేంద్రాలు మొదలగు ప్రాంతాలను అనుసంధానించే డేటా మరియు వీడియో కమ్యూనికేషన్లకు వెన్నెముక వంటి నెట్వర్క్ మన ఏపీ స్వాన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఐటీసీ అండ్ ఈ శాఖ కింద ఏర్పాటు చేయబడిన ఏపీఐఎస్ ఆవిష్కరణలు, వ్యవస్థాపకత మరియు స్టార్టప్లను ప్రోత్సహించడానికి రాష్ట్ర నోడల్ ఏజెన్సీగా ఇది పనిచేస్తుంది మరియు రాష్ట్రాభివృద్ధికి తోడ్పడేందుకు వ్యవస్థాపకులు, పరిశోధకులు, విద్యార్థులు, పౌరులు మరియు ప్రభుత్వానికి ఒక పటిష్టమైన వేదికను కూడా ఈ ఏపీ స్వాన్ అందిస్తుంది డేటాకు సంబంధించి. ఆ తర్వాత ఇండియా ఇన్నోవేషన్ ఇండెక్స్లో తొమ్మిదవ స్థానంలో ఉన్నాము. నీతి ఆయోగ్ విడుదల చేసినటువంటి India innovation index ninth place. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో D P I I T department for promotion of industry and internal trade గుర్తింపు పొందిన రెండు వేల తొంభై ఐదు స్టార్టప్లు ఉన్నాయి. ఇది శక్తివంతమైన వ్యవస్థాపక స్ఫూర్తిని ప్రదర్శిస్తుంది. స్టార్టప్ల విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజలోనే ఉంది అని చెప్తున్నారు. ఆ తర్వాత భారతదేశంలో డిజిటల్ అవకాశాలకి ఆంధ్రప్రదేశ్ ప్రాధాన్యమైన గమ్యస్థానంగా చేయడానికి దార్శనికతతో కూడిన డిజిటల్ భవిష్యత్తును అందించే ప్రొఫెషనల్ నిపుణులను తయారు చేయడం కోసం తిరుపతిలో చూడండి, మెయిన్ డిజిటల్ టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి, నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి డిజిటల్ అవకాశాలు ఏవైతే ఉన్నాయో, మనకు hyderabad ఎప్పుడైతే తెలంగాణకు రాజధానిగా ఉండిపోయి ముఖ్యమైన సాఫ్ట్వేర్ ఎగుమతులన్నీ ఇక్కడే ఉండిపోయినాయి. మన రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ కావడం జరుగుతుంది. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి ఇలాంటి IT హబ్లుగా ఏర్పాటు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇక్కడ పాయింట్ ఏంటి? భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ప్రాధాన్యమైన గమ్యస్థానంగా చేయడానికి దార్శనికతతో కూడిన డిజిటల్ భవిష్యత్తును అందించే ప్రొఫెషనల్ నిపుణులను తయారు చేయడం కోసం తిరుపతిలో ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజిటల్ టెక్నాలజీని ఏర్పాటు చేయడం జరిగింది. International institute of digital technology ఎక్కడ? మనకి తిరుపతి.
మనకి కింద విశాఖపట్నం, అమరావతి ఉంటాయి. మనం తొందరపడి అది పెడితే కనుక కరెక్ట్ ఆన్సర్ కూడా పోయే అవకాశం ఉంది. నెగిటివ్ మార్క్స్ అనేవి ఉన్నాయి మనకి. చూడండి, రెండు వేల నాలుగులో స్థాపించబడిన ఇన్స్టిట్యూట్ ఫర్ ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు యొక్క షెడ్యూల్ టెన్ సంస్థగా రెండు వేల పదహారు జూన్ ఒకటిన APITA Andhra Pradesh information technology academy APITA ఎప్పుడు స్టార్ట్ చేశారండి? Andhra Pradesh information technology academy two thousand సిక్స్టీన్లో ప్రారంభించారు. విశాఖపట్నం, తిరుపతి, అమరావతి నగరాలను ప్రధాన టెక్నాలజీ హబ్లుగా అభివృద్ధి చేయడానికి గుర్తించడం జరిగింది. ఏమిటి? Visakha, Tirupati, Amaravati. Next tri city. Tri city అని తిరుపతి, నెల్లూరు, శ్రీ సిటీ. తిరుపతి, నెల్లూరు, శ్రీ సిటీ. ఈ ట్రై సిటీని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్కు సామర్థ్యంగా హబ్గా అభివృద్ధి సాధించడంపై ప్రభుత్వం కేంద్రీకరించింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో శాటిలైట్ డేటా ఆధారంగా వరి పంట దిగుబడిని అంచనా వేయడానికి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మరియు కాకినాడ అనే రెండు జిల్లాల్లో ప్రయోగాత్మక అధ్యయనాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ముందుగానే పంట దిగుబడి కన్నా పంట కోత కన్నా ముందే దిగుబడిని అంచనా వేసే కార్యక్రమం శాటిలైట్ల ద్వారా గుంటూరు మరియు కాకినాడ. ఇది మనకు ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి అంశాలు. ఇందులో మనకు ఉన్నటువంటి అంశాలు ఏవైతే డీ ఏవైతే ఇచ్చారో ఇరిగేషన్ సంబంధించిన కానివ్వండి, ప్రాజెక్టులకు సంబంధించి ఏ ప్రాజెక్ట్ ఏంటి అని మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ అయితే అవసరమో అవి చెప్పుకున్నాము. ఒకసారి వీలుంటే మీరు కూడా చూడండి. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా మనకు ఇచ్చుకుంటూ వచ్చారు దీనికి సంబంధించి టేబుల్స్ ఫార్మాట్లో. ఓకేనా? ఇవి మనకు సంబంధించిన అంశాలు. ఏడో టాపిక్. నెక్స్ట్ వీడియోలో మనకు ఎనిమిది, తొమ్మిది, పది ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకుంటే మనకు సర్వే క్లియర్ కట్గా అయిపోతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో మనం మోడల్ పేపర్స్ రిలీజ్ చేసాము, పేపర్ వన్ మరియు పేపర్ టూ. ఈ టూ బుక్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంటాయండి. పోస్టల్ ద్వారా మీ ఇంటి వద్దకి ఇలా ప్యాక్ చేసి ఈ బుక్స్ని పంపించడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులు మీకు కావాలి అనుకుంటే nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే three double nine rupees PhonePe చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీ అడ్రస్ విత్ పిన్ కోడ్తో సహా పంపించండి. Thank you, thank you very much.